Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే ఫేస్ బ్లీచ్ అండి. ఆల్రెడీ నేను ఒక ప్రీవియస్ వీడియోలో ఒక ఫేస్ బ్లీచ్ అనేది చూపించాను. ఇది నెంబర్ 2. అంటే మనం నార్మల్గా ఇంట్లో చేయడానికి ఇంకా వేటితో మనం ఫేస్ బ్లీచ్ చేయొచ్చు అని అంటే ఇక్కడ మీకు చూస్తున్నది పొటాటో పౌడర్ అండి. అంటే జనరల్గా మనం పొటాటో ఆలు కట్ చేసినప్పుడు మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను కొన్ని వీడియోస్లలో, మనము ఆలు కట్ చేసిన తర్వాత వాటర్లో వేస్తాము బ్లాక్ అవ్వకుండా ఉండడానికి. అలా వేసినప్పుడు కదలకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెడితే మనకు కిందికి వైట్ కలర్ పౌడర్ అనేది ఒకటి ఫామ్ అవుతుంది. అదేంటంటే అమ్మోనియా అండి. జనరల్గా ఏంటంటే మనకు బ్యూటీ పార్లర్స్లలో, నార్మల్గా మనం బయట షాప్స్లలో, కాస్మెటిక్ షాప్స్లలో తీసుకుంటే ఫేస్ బ్లీచ్కి యాక్టివేటర్ అని చెప్పేసి ఒక పౌడర్ ఇస్తారు. అదేంటంటే అమ్మోనియా అండి. ఆ అమ్మోనియా ద్వారా ఏమవుతుంది అంటే మనకు ఫేస్ పైన ఉన్న ట్యాన్ని చిమ్ చిమ్ అని లైట్గా కొరికేస్తుంది అనమాట. మనకి ఈజీగా తెలిసిపోతుంది అది కొరకడం అనేది, అంటే ట్యాన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. అంతేకాకుండా ఫేస్ పైన ఫేషియల్ హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనకు స్కిన్ కలర్లోకి మార్చేస్తుంది, అంటే లైటిష్ బ్రౌన్ కలర్లోకి మారుస్తుందండి ఈ అమ్మోనియా. సో మనకి పొటాటోలో అమ్మోనియా చాలా పుష్కలంగా ఉంటుంది. ఈవెన్ మనకు కాస్మెటిక్కి సంబంధించిన యాక్టివేటర్ వేసుకోకున్నా కూడా మనం ఈ పొటాటో పౌడర్తోని ఫేస్ బ్లీచ్ అద్భుతంగా మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరి ఒకసారి చూసేద్దాము. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ పొటాటో పౌడర్ అండి. మీ దగ్గర ఒకవేళ పొటాటో పౌడర్ లేకపోతే పొటాటో జ్యూస్ తీసుకోండి. ఒక 2 టీ స్పూన్స్ 3 టీ స్పూన్స్ అయితే మీకు ఫేస్కి నెక్కి సరిపోతుంది. ఒకవేళ హ్యాండ్స్కి అలా ఉంటే కొంచెం ఎక్స్ట్రా క్వాంటిటీ అనేది తీసుకోండి. దీంట్లో మనకు కావాల్సింది నిమ్మరసము, హనీ అండి. అంతే. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోని ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ తీసుకున్నానండి. హాఫ్ తీసుకున్నాను. సో ఈ హాఫ్ అయితే చాలా సరిపోతుంది మనకు. ఎక్కువగా వేసుకున్నా మీకు ఇచ్చింగ్ టైప్లో అది ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి మనకు ఫేస్కి నెక్కి అయితే సరిపోతుంది ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీ. అండ్ అలాగే పొటాటో పౌడర్ కూడా ఫుల్ స్పూన్ అయితే మనకు 1 స్పూన్ సరిపోతుందండి. జ్యూస్ అయితే మీరు ఇలాంటి స్పూన్తోని 3 టీ స్పూన్స్ వరకు అయితే తీసుకోండి. సో నెక్స్ట్ మనకు కావాల్సింది లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ ఏంటంటే మనకి ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోవాలి, బట్ ఇదైతే పడుతుందండి మనకు హాఫ్ చెక్క. అంతేకాకుండా హనీ హనీతో మీకు తెలుసు కదా, మనకు హనీ స్కిన్ టోనింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకు సాఫ్ట్నెస్ రావడానికి దీంతో మనకు నార్మల్గా ట్యానింగ్ ఉన్నా రిమూవ్ అవుతుంది. ఫేస్ అయితే చాలా క్లీన్గా అవుతుందండి. దీంతో మనకు మంచి షైనీ కూడా తయారవుతుంది హనీ వేయడం ద్వారా. లెమన్ అయితే మనకు తెలుసు కదా, లెమన్తోని మనకు ట్యానింగ్ ఉన్నా వెళ్ళిపోతుంది. అలాగే ఫేస్ అనేది వ్రింకిల్స్ రాకుండా సి విటమిన్ అందించి చాలా బాగా ఉంచుతుంది మనకి స్కిన్కి. ఎలర్జీస్, దురదలు అలాంటివి ఏవి రాకుండా చేస్తుంది. 1.5 స్పూన్ అయితే నేను హనీ వేస్తున్నాను. సో ఇప్పుడు మిక్స్ చేద్దాం. మరి మనకు రెడీ అయిపోయిందండి బ్లీచ్ మనం కలుపుకున్నాం కదా. మీకు ఒకవేళ టైట్ అయిపోయింది అనుకోండి పేస్ట్, ఇంకా కొంచెం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే హనీ మొత్తం వేసేసాను ఇందులో, కంప్లీట్గా ఇలా అయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం యాడ్ చేసేది ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ పావు స్పూను పసుపు అండి. పసుపు మనకు స్కిన్ గ్లోకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే డి విటమిన్ అందిస్తుంది. అంతేకాకుండా యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుంది. మనకు ఫేషియల్ హెయిర్ ఏది ఉన్నా కూడా అది మనం రెగ్యులర్గా వాడుతుంటే రిమూవ్ అవుతుందండి. సో న్యాచురల్ గ్లోకి అయితే చాలా బాగా పనిచేస్తుంది మనకు. ఇప్పుడు మనకు బ్లీచ్ అయిపోయింది, రెడీ. ఇప్పుడు ఎలా వేసుకుందాము అనేది చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బ్లీచ్ రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఎలా వేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. మనకు జనరల్గా బ్లీచ్ వేసుకుంటే ఒక half an hour to 20 minutes, half an hour అయితే సరిపోతుందండి. ఎనీ బ్లీచ్ అయినా కూడా మీకు 20 మినిట్స్ నుండి హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని బ్లీచెస్ ఏంటంటే డ్రై అయినా కాకుండా కూడా మనం క్లీన్ చేయొచ్చు. బట్ నేను చూపించేది ఏంటంటే ఇది కంప్లీట్గా మనకు డ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాతనే మనం క్లీన్ చేయాలి. సో ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసుకొని ఫేస్కి మనకు కళ్ళ కింద అండర్ ఈ సర్కిల్స్ ఉన్నా కూడా వీటితోని కంప్లీట్గా మనకు రిమూవ్ అయిపోతుందండి. కొంతమందికి లిప్స్ అనేవి బ్లాక్ కలర్లో ఉంటాయి. సో అలాంటి వాళ్ళు కూడా మనకు లిప్స్ పైన వేసుకోవడం ద్వారా అవి కలరింగ్ అనేది మారుతూ ఉంటుందండి. మీరు రెగ్యులర్గా బ్లీచ్ మనకు ఈ హోమ్ మేడ్ బ్లీచ్ ట్రై చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్స్ కూడా కనిపిస్తాయి.
మనకు యాక్టివేటర్ కలిపిన బ్లీచ్ ఏంటంటే అండర్ ఐ సర్కిల్స్ చుట్టూ వేయరు. నార్మల్గా మనకు ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అలా గ్యాప్ తీసుకొని వేస్తుంటారు కదా, ఇది మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు హోమ్ మేడ్ కాబట్టి అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఒకవేళ మెన్స్ ఎవరైతే వాడతారో మగవాళ్ళకైతే పసుపు అనేది యాడ్ చేసుకోకండి ఫ్రెండ్స్. నార్మల్గా మనకు పసుపు కాకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో potato powder or potato juice and మనకు లెమన్ జ్యూస్, హనీ, ఈ మూడు వేసుకొని అప్లై చేసుకోండి. లేడీస్ ఎవ్వరు వాడినా కూడా పసుపు అనేది యాడ్ చేసుకోండి. మనకు ఫేస్ పైన ట్యానింగ్ ఉంటే కనుక కొంచెం లైట్గా ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఏం పర్వాలేదు, ఆ ట్యాన్ మొత్తం కొరికేస్తుంటుంది అనమాట లెమన్ జ్యూస్ అవి వేసాం కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు నేను లిప్స్కి కూడా వేసుకుంటున్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తాను ఎలా అవుతుంది ఇది కంప్లీట్గా మనకు డ్రై అయితే ఎలా అవుతుంది అనేది చూపిస్తాను నేను. అప్పుడు క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కంప్లీట్గా డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను ఎలా అవుతుంది అనేది. నాకైతే ఇది కంప్లీట్గా ప్యాక్ వేసుకున్న తర్వాత మనకు బ్లీచ్ ఏదైతే ఉందో ఇది వేసుకున్న తర్వాత ఇచ్చింగ్ అనేది చాలా ఉందండి. ఒకవేళ ట్యానింగ్ ఎక్కువ ఉన్నా కూడా, నార్మల్గా మనకు ఫేషియల్ హెయిర్ ఎక్కువ ఉన్నా కూడా మనకు కొంచెం ఇచ్చింగ్ అవుతుంది. మనకి ఏదో కొంతమంది ఏంటంటే పడట్లేదేమో, సమ్ ఏదో మనకి ఎలర్జీ స్టార్ట్ అవుతుంది అనుకుంటారు. అలా ఏముండదండి, ఎందుకంటే లెమన్ యాడ్ చేసాము, అలాగే పసుపును కూడా యాడ్ చేసాము కదా. అంతేకాకుండా మనము పొటాటో పౌడర్ వేయడం వల్ల అమ్మోనియా కూడా మనకు క్లీన్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను నేను.
మనకు హనీ వేయడం ద్వారా ఏమవుతుందంటే కొంచెం టైట్గా పట్టుకొని ఉంటుందండి, ఇది ఏం కాదు. ఈవెన్ అండర్ ఐ సర్కిల్స్ చూసారు కదా ఎంత క్లీన్ అయిందో మనకు. నేను ఫ్రెండ్స్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, మన దగ్గర ఇలా క్లీన్ చేయడానికి ఇలాంటి పఫ్స్ అంటే మనకు పౌడర్ పఫ్స్ ఉంటాయి కదా, అలాంటివి వాడితే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. మనకు వేరే కాటన్ టిష్యూస్ కానీ లేదంటే నార్మల్ కాటన్ క్లాత్స్ కానీ కాటన్స్ కానీ ఏది అవసరం ఉండదు. ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే చాలా చాలా క్లీన్ అవుతుందండి మనకు. పాతవి పఫ్స్ ఉంటే పడేయకుండా మీరు ఇలా కూడా యూస్ చేయొచ్చు. ఈవెన్ మనకు లిప్స్ కూడా తెలుస్తుంది చూడండి క్లీన్ అయినట్టు. సో ఫ్రెండ్స్ చూసారు కదా మనకి ఇన్స్టెంట్గా గ్లో ఎలా వచ్చింది అనేది. ఈవెన్ అండర్ ఐ సర్కిల్స్ కూడా మీకు చూపించడానికి ముందు లైట్గా బ్లాక్నెస్ ఉండే, సో అదంతా రిమూవ్ అయింది చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో.
మనకు ఏంటంటే ఇలాంటి బ్లీచెస్ అంటే హోమ్ మేడ్ మనం చేసుకునే బ్లీచెస్ అయితే చాలా మంచి అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి. మనకు బయటకు వెళ్ళకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు ముందు ముందు వస్తుంటాయి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.